నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy ఆదేశానుసారం ఆయన మెచ్చేలా పనిచేసిన సివిల్ సర్వెంట్లపై ఇప్పుడు వేటు పడుతోంది. జగన్కు మేలు చేకూర్చేలా తప్పుడు విధానాలతో వ్యవస్థలను మేనేజ్ చేసి సర్వం దోచుకోవడానికి సాయం చేసిన ఉన్నతాధికారులు ఇప్పుడు లబోదిబోమంటున్నారు. కొందరైతే ఏకంగా ఆచూకీ లేకుండా పోయిన సందర్భాలు ఉన్నాయి. రాష్ట్రంలో వైసీపీ అధికారంలో ఉండగా జగన్ సహా పార్టీ పెద్దలు ఖనిజ సంపదను అడ్డగోలుగా దోచుకునేందుకు సహకరించిన అప్పటి గనుల శాఖ డైరెక్టర్ విజి వెంకటరెడ్డిపై తాజాగా సస్పెన్షన్ వేటు పడింది. ఇసుక తవ్వకాలు, విక్రయాలు, టెండర్లు, ఒప్పందాలు ఇలా ప్రతి విషయంలోనూ పార్టీ పెద్దలకు లబ్ధి చేకూర్చడం, ప్రభుత్వ ఖజానాకు భారీ నష్టం కలిగించారు అన్న కారణాలతో సస్పెండ్ అయ్యారు. వెంకటరెడ్డి 2019 డిసెంబర్లో ఏపీకి డిప్యుటేషన్పై వచ్చి విద్యాశాఖలో పనిచేశారు. తర్వాత గనుల శాఖ డైరెక్టర్గా, కొన్నాళ్లకు ఏపీఎండీసీ ఎండీగాను బాధ్యతలు చేపట్టారు. గనుల శాఖలో ఆయన అక్రమాలపై తీవ్ర ఆరోపణలు రావడంతో చంద్రబాబు ప్రభుత్వం రాగానే జూన్ 7న వెంకటరెడ్డిని ఆ రెండు పోస్టుల్లోంచి తొలగించి ఏ పోస్టు ఇవ్వకుండా జీఏడీలో రిపోర్ట్ చేయాలని చెప్పింది. అయితే తాజాగా వెంకటరెడ్డి అవినీతి అక్రమాలపై దర్యాప్తు చేయాలని ఏసీపీ డీజీని ఆదేశిస్తూ సీఎస్ మెమో జారీ చేశారు. ఇసుక అక్రమాలపై గనుల శాఖ ఇచ్చిన నివేదికను డీజీకి పంపించారు. అయితే వెంకటరెడ్డి సస్పెన్షన్ ఉత్తర్వుల్లో హెడ్ క్వార్టర్ను విడిచి వెళ్లకూడదని ప్రభుత్వం ఆదేశించింది. ఈ ఆదేశాల కాపీని అతనికి అందజేయడానికి అధికారులు ప్రయత్నించగా అతని ఆచూకీ దొరకటం లేదని తెలిసింది. విజయవాడ కేసీపీ కాలనీలోని ఏపీఎండీసీ గెస్ట్ హౌస్లో 3.5 ఏళ్ల పాటు కుటుంబంతో వెంకటరెడ్డి నివాసమున్నారు. జూలైలో దాన్ని ఖాళీ చేసి హైదరాబాద్కి వెళ్లిపోయారు. ఫోన్ నెంబరు మార్చేశారు. ఏపీ ఖనిజాభివృద్ధి సంస్థ ద్వారా జరిగిన ఇసుక తవ్వకాలు, అమ్మకాలను ప్రైవేటు సంస్థలకు అప్పగించేలా 2021లో ఇసుక విధానం ఈయనే రూపొందించారు. ప్రైవేటు సంస్థలు ఏ ఏ నిబంధనలు పాటించాలో అందులో పేర్కొన్నప్పటికీ వెంకటరెడ్డి వాటిని పట్టించుకోలేదు. ఇసుక టెండరు దక్కించుకున్న జేపీ, జేసీకేసీ ప్రతిమా సంస్థలు అనేక ఉల్లంఘనలకు పాల్పడినప్పటికీ వాటిని వెంకటరెడ్డే కాపాడుతూ వచ్చారు. సుప్రీంకోర్టు, హైకోర్టు, జాతీయ హరిత ట్రిబ్యునళ్లకు తప్పుడు నివేదికలు ఇచ్చారు. 2023 మార్చిలో రాష్ట్రంలో ఇసుక రీచ్ల అనుమతులన్నీ రద్దు చేస్తూ ఎన్జీటీ ఆదేశాలు ఇచ్చినా కూడా కాంట్రాక్టర్లు తవ్వకాలు మాత్రం ఆపలేదు. కానీ ఇసుక తవ్వకాలు ఆపేశారని వెంకటరెడ్డి ఎన్జీటీ, సుప్రీంకోర్టుకు అబద్ధపు అఫిడవిట్లు ఇచ్చారు. అదే సమయంలో కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ మాత్రం ఇసుక అక్రమ తవ్వకాలు నిజమేనంటూ ఎన్జీటీ, సుప్రీంకోర్టు ముందు ఆధారాలను ఉంచింది. దీంతో కోర్టులకు వెంకటరెడ్డి తప్పుడు సమాచారం ఇచ్చారని నిర్ధారించారు. కాగా తాజాగా కూటమి ప్రభుత్వం వెంకటరెడ్డిపై సస్పెన్షన్ వేటు వేసింది. ఆయన పారిపోవడంతో ప్రభుత్వం తీసుకునే తదుపరి చర్యలపై ఆసక్తి నెలకొంది.